చేయించేదాన్ని పవర్ జనరేషన్ చేయడానికి కూడా వాడుతున్నాం మేము.
ఇప్పుడు ఎంత జనరేట్ అవుతుంది పవర్?
5 యూనిట్స్ వరకు జనరేట్ అవుతుందండి.
5 యూనిట్స్.
5 kVA వస్తుంది.
5 hours per hour per day చేస్తే sir, it's good for the health of the bull also sir.
అదే 5 యూనిట్స్ తయారవుతుంది
Per hour sir.
Per hour.
Per hour.
So 100 రూపాయలు రోజుకు 100 రూపాయలు.
3 రూపాయలు వేసుకున్నా 100 రూపాయలు వస్తుందండి యూనిట్కి.
యూనిట్కి
3 రూపాయలు వేసినా 100 రూపాయల వరకు వస్తుందండి రోజుకి, పర్ డే
అంటే మొత్తం కలిసి పర్ డే ఆ బుల్ వల్ల
బుల్ వల్ల.
ఇది మీరు లాస్ట్ టైంలో చెప్పారు కదా సార్, ఎకనామిక్ వైబుల్ అవ్వాలన్నారు కదా sir.
100 రూపాయలు.
As of today we are 2 lakhs per sir. So bring it down to 1 lakh. అప్పుడు మీరు చెప్పినట్టు లాస్ట్ టైం వైబుల్ అవ్వాలన్నారు కదా సార్. సో ఒక్కొక్క పార్ట్ ఎట్లా ఉంది దాని మీద మళ్ళీ రీసెర్చ్ చేస్తాం సార్. చేసి how to bring it down and how to get the productivity high, so that viability వచ్చేటట్టుగా. అండ్ అప్పుడు ఒక్కొక్క విలేజ్ని అడాప్ట్ చేసుకుని ఆ విలేజ్లోకి వచ్చేటట్టు చేస్తాం.
వెరీ గుడ్. ఇది చేయగలిగితే బాగా చాలా బాగుంటుంది. 1,99,400 రూపాయలు అవుతుంది ఇప్పుడు.
ప్రస్తుతం వేరే ఇయర్ సార్.
What is the ఇది ఫిక్స్డ్ కాస్ట్?
ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉంది కాస్ట్ సార్. ఇది
కాదు, ఇది fixed cost or fixed cost?
Sir దీన్ని ఇంకా మేము have to work out sir.
నాకు అర్థమే.
Yes
కానీ ఇది ఎంత ఆపరేషనల్ కాస్ట్ ఎంత?
ఆపరేషన్కి బుల్ వరకే కాస్ట్ ఉంటుంది అంటే జనరేటర్ కాబట్టి మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది.
బిల్లు ప్లస్ ఓకే, మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది?
మైనస్ ఇయర్లీ 5,000 to 6,000 ఉంటుంది.
అంటే దాన్ని దీంట్లో కలపాలా మీరు? బుల్ కాస్ట్ కూడా దీంట్లో కలిపి ఇది మెషిన్ కాస్ట్, అదర్ బిలో కాస్ట్,
అవును అవును
బుల్ కాస్ట్ కూడా కలుపుతాం.
అప్పుడు అది వేరియబుల్ కాస్ట్ వస్తుంది, ఇది ఫిక్స్డ్ కాస్ట్ వస్తుంది.
కలపాలి.
సరే,
ఎంత చేసినా ఏదో మిస్ అవుతాం సార్.
I'm also thinking how to do it అని. ఇవన్నీ ఇప్పుడు ఈ కౌ డంగ్ మీరు ఎక్కడ అమ్ముతున్నారు ఇప్పుడు?
ఈ ప్రస్తుతం మన ఈ 300 ఎకర్స్కే వాడుతున్నామండి. ఇంకొక 1 ఇయర్తో మాకు ఇది హై మెన్యూర్ వచ్చేస్తుందండి. అక్కడి నుంచి ఎక్సెస్ ఉంటుందండి ప్రొడక్ట్. ఇది ప్రస్తుతం ఈ అరబ్ కంట్రీస్ నుంచి డిమాండ్ ఉందండి. మన దగ్గర కూడా అడిగారండి.
చూసారు, ఎగ్జామ్ చేశారా?
సార్ చేశారండి.
That is where I'm thinking.
దీన్ని వాడుతున్నారండి. అంటే దీన్ని ఘనజీవామృతం అంటామండి. దీంతో ఫారెస్ట్ సాయిల్ కొంత, పేడ కొంత, యూరిన్ ఇవన్నీ కలిపి తయారు చేస్తాం, ప్రోటీన్ కొంత కలిపి. ఇది దీనికి బాగా డిమాండ్ ఉందండి అరబ్ కంట్రీస్లో.
ఎంత ఉంది ఇది?
అక్కడ 80 to 90 rupees per KG ఉందండి ప్రస్తుతం.
దాన్ని నేను ఆ మార్కెట్ ఎక్స్ప్లోర్ చేస్తాను. విలేజెస్ నుంచి కలెక్ట్ చేసి ఆ మార్కెట్ మీట్ చేయాలి.
సార్
బుల్స్ చూడండి సార్ ఒకసారి.
సార్ ఇది మన ఒంగోలు బ్రీడ్ అండి. 96% బ్రీడ్ క్వాలిటీ ఉందండి. దీన్ని మేము బ్రీడ్ని ప్యూరిఫై చేస్తూ వస్తున్నామండి. ఈ ఎప్పుడైతే ట్రెడ్మిల్ ఫిజికల్ యాక్టివిటీ చేయించడం, డైరెక్ట్ మనం ఆవు
మళ్ళా ఈ సెమన్ తీసి ఇస్తుందా?
సెమన్ అసలు తీయట్లేదు, డైరెక్ట్ క్రాసింగ్ చేస్తేనే కౌ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుందండి.
ఏమి
లేకపోతే ఒక ఆవు జీవితకాలంలో ఒక బుల్లిని టచ్ చేయకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయిపోయి డిటోరేట్ అయిపోయిందండి బ్రీడ్ క్వాలిటీ.
ఇప్పుడు మొత్తం చేయలేం కదా.
దానికోసం ప్రయత్నం మొదలు పెట్టామండి సార్.
ఓకే
దానికోసం చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే,
కాన్సెప్ట్ చూడండి sir. Cow with
పోదా.
థెరపీ ఉంటుంది.
ఈ కౌ పక్కన ఏదైనా ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఉన్నామని కూర్చోబెడితేనండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ వాళ్ళ ఈ కౌకి ఆహారం పెడుతుంటే వాళ్ళకున్న డిసీజ్ అనేది సెన్స్ చేయగలుగుతుందండి. సెన్స్ చేసి ఏమవుతుందంటే దీనికి యాంటీబాడీస్ డెవలప్ చేసేసుకుంటుంది ఇమీడియట్గా బాడీ. కౌకున్న గొప్ప లక్షణం ఆ యాంటీబాడీస్ డెవలప్ చేసుకుని మిల్క్లో అదే వస్తుందండి, యూరిన్లో బయటకు అదే వస్తుంది. కౌకున్న గొప్ప లక్షణం ఆ యాంటీబాడీస్ డెవలప్ చేసుకుని మిల్క్లో అదే వస్తుందండి, యూరిన్లో బయటకు అదే వస్తుంది. ఆ మిల్క్ తాగటం వల్ల ఎలాంటి డిసీజ్ ఉన్నా సరే పేషెంట్కి రికవర్ అవుతుందండి.
కొంచెం slow process sir, but impossible
Liver cirrhosis లాంటి సివియర్ కేసెస్ కూడా మేము చేసామండి. అలాగా
ఎంతవరకు మీరు సక్సెస్ అయ్యారు దీంట్లో?
మనం మెడికల్గా కూడా కొన్ని రిపోర్ట్స్ రికార్డ్ చేసామండి
ఒకసారి ఏమేం చేయగలుగుతారో ఒకసారి ఏం వర్క్ చేయండి మాట్లాడతారు.
సార్. ఒకసారి ఒక్క వస్తుంది మనం డెవలప్ చేస్తున్న బుల్స్లో
ఎందుకంటే
ఇది కాంక్రేజ్ బ్రీడ్ అండి. కచ్ నుంచి తీసుకొచ్చాం. ఆంధ్రాకి బాగా సూటబుల్ అయిందండి. ఇది డిసీజ్ బాగా తట్టుకోగలుగుతుంది. ఇది కూడా ప్యూరిఫైడ్ కచ్ అండి, గుజరాత్ కచ్ నుంచి తీసుకొచ్చాం.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది? కచ్ నుంచి వచ్చింది. ఓకే
ఇది కూడా చాలా బాగా మన కండిషన్స్కి బాగా సూటబుల్ అయిందండి.
ఓకే,
బ్యూటీ అని చెప్పి మన ఇది కూడా గుజరాత్ నుంచి వచ్చిన వేరియంటేనండి.
గుజరాత్ నుంచి.
ఇది కూడా అరౌండ్ 95% ప్యూరిటీ ఉన్న బుల్ని సంపాదించామండి. దీంతో క్రాస్ చేసి మనం ఇక్కడ
అదర్వైజ్ ఎక్స్టెంట్ అయిపోతున్నాయి sir.
This is a very good exercise you are doing, positive exercise.
One of the biggest ఇండియాలో బిగ్గెస్ట్ షెడ్ సార్ ఇది.
మన ఒంగోలు కావచ్చు అండి. ఇది
హైట్ అండ్ ఫెసిలిటీ, వాసన కూడా రాలుతుంది సార్.
Yeah, బాగా హైట్, వాసన కూడా లేదు, బాగుంది, వెంటిలేషన్ is beautiful.
వెంటిలేషన్
ఇక్కడ ఏ కెమికల్ ఫ్రీ అండి, ఏ కెమికల్ వాడట్లేదు. వీటికి కూడా ఏ యాంటీబయాటిక్స్ లేకుండా వైద్యం చేస్తున్నాం.
సార్ ఇక్కడ నిలబడి సార్ ఒక ఫోటో.
ఆ డాక్టర్ని వస్తారమ్మనండి, మీరు ఇటండి రా సెషన్ కూడా. Thank you, good. దీని మీ ఎక్స్పీరియన్సెస్ ఆయుర్వేద ఎంతవరకు డిసీజ్ని డయాగ్నోసిస్ కానీ కంట్రోలింగ్ కానీ నేచురోపతిలో చేయలేనట్టు ఏమేం చేయగలరు, అలోపతిలో చేయలేనట్టు?
నాడి చూసి మన బాడీలో ఏ ఇంబ్యాలెన్స్ ఉందని చెప్పి శరీర తత్వాన్ని అనుసరించి ఏ ఆహారం తీసుకోవాలో ప్రధానంగా ఉంటుందండి. ఆహారం తీసుకోవడానికి శరీరానికి ఎలాంటి అనారోగ్యం వస్తుంది. కొన్ని లక్షల కేసెస్ మెడికల్గా రికార్డ్ అయినాయండి. AIIMS Delhi integrated medicine.